ఇది రాజకీయాలు అనేది కాలేజీలలో చేయొద్దు. దగ్గర దగ్గర యాభై వేల మంది పిల్లల ఫ్యూచర్ మల్లారెడ్డి గ్రూప్తోని టై అయి ఉన్నది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ గూండాయిజం రాజకీయాలు ఏదైనా చేయాలంటే బయట చేయండి. అదేవిధంగా ల్యాండ్ గ్రాబింగ్ అంటారు. అరే ల్యాండ్ గ్రాబ్ ప్రతి విషయంకి వస్తే ల్యాండ్ గ్రాబింగ్, ఏదైనా డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంటే చేయి. రెవెన్యూ అధికారులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, బఫర్ జోన్ అంటారు. అరే ఏదైనా ఉంటే నువ్వు కంప్లైంట్ ఇచ్చుకో, చేసుకో, ప్రాబ్లం ఏం లేదు కదా దానికి. మేము పట్టిస్తాం, జైల్లో పెట్టిస్తాం. అరే ఇదేం రాజకీయాలు నాకు అర్థమవుతలేదు. అది కాలేజీలో వచ్చి మా కాలేజీలో వచ్చి మాట్లాడడం ఏంది ఈ విషయాలన్నీ అవసరమా? పిల్లల ముంగట మాట్లాడడం ఏంది? వాళ్ళ మనసులో ఏముంటుంది రేపు ఒక్కసారి మా వాళ్ళ ఫ్యూచర్ అరే ఆందోళనకరంగా ఉంటుంది కదా. మీ పిల్లలే చదువుతున్నారు అనుకోండి, ఎంతో మాకు తెలిసి మీ పిల్లలు కూడా ఎవరో ఉంటారు మా కాలేజ్ గ్రూప్లో. సో వాళ్ళ మనసులో ఏమవుతుంది అనేది మీరు కూడా ఆలోచించాలని కోరుతున్నాను. సో దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, రెండు నెలల్లో కూడా కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మేము అన్ని రికార్డ్స్ మాయి ఏదైతే ఉన్నాయో మెడికల్ రిలేటెడ్ కానీ ఇంజనీరింగ్ యూనివర్సిటీ రిలేటెడ్ కానీ అన్నీ కూడా మేము కొత్తగా అంటే ఇప్పుడే పాత గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశాం, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశాం. వాళ్ళు కూడా వెరిఫై చేసుకోవచ్చు, అందరూ కూడా రెవెన్యూ అధికారులు చేసుకోవచ్చు. ఈయన కొత్త ఇన్స్పెక్టర్ ఆయన, నాకు అర్థం కాదు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఏమన్నా వీళ్ళు వచ్చి చేసుకోవడం ఏంది? కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఈయన మధ్యలో వచ్చి చేసేది ఏముంటుంది? ఇదంతా అర్థం కావట్లేదు. సో దయచేసి నేను అనేది రిక్వెస్ట్ చేస్తున్నా, నేను రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. సో ఇంతమంది పిల్లల ఫ్యూచర్ భవిష్యత్తుని ఖరాబ్ చేయొద్దని కోరుకుంటున్నాను. ఇదే ఫైనల్గా ఏదైనా ఉంటే మీరు నోటీస్ చేయండి, దానికి తగ్గట్టు మేము జవాబు ఇచ్చుకుంటాం, దాని తగ్గట్టు రెస్పాన్సిబిలిటీ ఇస్తాం. వీళ్ళు వంద మంది వచ్చేసి కాలేజ్కి వచ్చి చేయడం ఏంది అన్యాయం. సో దయచేసి ఇవన్నీ కూడా ఫర్దర్గా రిపీట్ కావద్దని కోరుకుంటున్నాను. అంటే మీరందరూ కూడా రిప్రజెంట్ చేసినప్పుడు మేము రెస్పాండ్ కాలేదా?
ఇంకోటన్నా, ఒకవేళ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకేమైనా తెలివి ఉందా, వాళ్ళకేమైనా దీని ఎక్స్పీరియన్స్ ఉందా? లేదు. వాళ్ళకి నిజంగానే వాళ్ళు అంటున్నారు కదా, నేను ఈ రోజు వీడియో విన్నాను, అన్న ఏమన్నారు, అందరికీ స్టూడెంట్స్ కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నాదంటే, సరే ఆయనకు ఒక కాలేజ్ కట్టమన్నానండి, లేకపోతే కనీసం ఒక స్కూల్ కట్టమన్నానండి. ఆయనకు అంత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే కోరిక ఉంటే ఆయనకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చుకోమన్నానండి, వీల్ రెస్పెక్ట్ హిమ్. ఆ టైంలో ఆయనకి ఎవరు పిఏ అవ్వాల్సిన అవసరం లేదు. Let him start his own institutions, let him start his own school and అక్కడ మొత్తం ఫ్రీ ఇవ్వనండి ఆయన, అప్పుడు మనం చూస్తాం. So this is the situation. ఏదున్నా కూడా. అండ్ రెండు మూడో విషయం సార్, ఏదున్నా we follow. ఇప్పుడు జేఎన్టీయూలో ఏం పాలసీ ఉందో అదే పాలసీ మన మల్లారెడ్డిలో ఉన్నాయి. మన ఫ్యాకల్టీ గురించి కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఏదైనా వచ్చి ఒక నడిచే ఒక ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు యూనివర్సిటీలో వచ్చి స్టూడెంట్స్ని రచ్చగొట్టడం కరెక్ట్ కాదు. This is అది మాకు మంచిగా అనిపిస్తలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా ఇన్స్టిట్యూషన్స్లో ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది. If there is any doubt, ఒకవేళ ఈ ట్వంటీ టూ మెంబర్స్కి ఒక డౌట్ ఉంటే, లేకపోతే స్టూడెంట్స్కి ఏదైనా, లేకపోతే వేరే స్టూడెంట్స్కి ఏదైనా కంప్లైంట్ ఉంటే, they can write or they can ask the authorities, అంటే స్టేట్ గవర్నమెంట్లో ఉండే respected department of education or whoever it is. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక రీప్రజెంటేషన్ వెళ్తే they can come and inspect.
They can come and inspect, they can ask for a personal hearing. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగొచ్చు, మమ్మల్ని దాని డీటెయిల్ అడగొచ్చు, we are answer them. But ఇక్కడ వచ్చి వాళ్ళు ఏదో పాలిటికల్ అజెండా చేసి మల్లారెడ్డి గారు ఫోటో కాల్పిచ్చేసి, this is not the right way. And ఇట్లాంటి డిటైన్ చేసేది ఒకటే యూనివర్సిటీ కాదండి, there are so many universities.
అంటే స్పెసిఫిక్గా ఇక్కడికే రావాలని ఎన్నో కాలేజీలు ఉన్నాయి కదా, మరి అక్కడ కూడా చేయాలి.
ఒకవేళ ఇక్కడికి రావాలని ఎందుకు? ఎస్. అండ్ ఒకవేళ ఆయనకి అంత స్టూడెంట్స్ మీద చాలా ఆయనకి ఇది ఉంటే, ఒకవేళ స్టూడెంట్స్ గురించి ఆయనకి అంటే ఇంత కేరింగ్, ప్రేమ, కేరింగ్ అట్లాంటి ఫీలింగ్ ఉంటే you should go to other, ఎక్కడెక్కడ డిటైన్ చేస్తున్నారో అన్ని దగ్గర పోయి ఇట్లాంటి అంటే ఈ సిచ్యువేషన్ ఈరోజు.
మనం ప్రతి కాలేజీలో చేసుకుంటాం మనం కోర్సు. ప్రేమ సూరారంలో మల్లారెడ్డి హాస్పిటల్ గురించి మీకు స్పెషల్గా నేను చెప్పేది ఏం లేదు. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు పైగా డెలివరీస్ మొత్తం కూడా కంప్లీట్గా మొత్తంగా ఫ్రీ చేయడం జరుగుతుంది. అంటే ఒక మేము అంటే కేసీఆర్ కిట్ లాగా ఇక్కడ మేము స్పెషల్గా ఏం పెట్టుకున్నామంటే సిఎంఆర్ కిట్ అని పెట్టుకున్నాం. అంటే ఒక మహిళ అంటే ఒక అమ్మాయి పుడితే వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇవ్వడం మా సొంత నిధులతోని. అదేవిధంగా ఒక అబ్బాయి పుడితే రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఒక కేసీఆర్ ఒక కిట్ తయారు చేసి కంప్లీట్గా వాళ్ళకి డెలివరీ ఫ్రీ, కంప్లీట్గా ఫ్రీ డెలివరీ చేస్తూ మళ్ళీ కిట్ ఇస్తూ వాళ్ళకి ఇంటికి పంపిస్తున్నాం. సో మీరు అంటే నేను ఇప్పుడు చెప్పడం అని కాదు, అంతా మీడియం కూడా చెప్తున్నాను. ఇప్పుడు కూడా పోయి మీరు హాస్పిటల్ కూడా మీరు వెరిఫై చేసుకొని మీరు ఎంక్వైరీ చేసుకొని రావచ్చు, దానికి ఎటువంటి క్వశ్చన్ లేదు. సో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మీరు గత నెల రోజుల నుంచి చూస్తూ ఉన్నారు ఇష్యూస్. అంటే ఈరోజు స్పెషల్గా చెప్పాలంటే ఒక ఆయన పెద్ద మనిషి అంటే మైనంపల్లి గారు ఒక వంద మందిని మా ఇన్స్టిట్యూషన్కి పంపించి అంటే ఒక అటాక్ లాగా చేపించి మా ఫర్నిచర్ లాగా ధ్వంసం చేపించేసి మా ఫాదర్ ఫోటోని అంటే మల్లారెడ్డి గారి ఫోటోని మా కాలేజ్ ఎదురుగా అంటే కాలబెట్టడం జరిగింది. అంటే ఏందన్నట్టు ఇది అంటే దగ్గర దగ్గర యాభై వేల మంది పిల్లలు చదువుతున్న ప్రదేశంకి వచ్చి సడన్గా వచ్చేసి ఒక అగ్రికల్చర్ కాలేజ్లో దేనికోసం ఒక ఇరవై రెండు మంది పిల్లలు డీటైన్ అయ్యారని, అది రెండు రెండు వేల మంది పిల్లలు చదువుతున్న కాలేజ్లో ఇరవై రెండు మంది పిల్లలు డీటైన్ అయ్యారని, అంటే వాళ్ళకు కూడా ఐదు సార్లు అవకాశం ఇచ్చిన తర్వాత ఫెయిల్ అయిన తర్వాత ఐదు సార్లు ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ సిక్స్త్ టైం కూడా అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళకి డీటైన్ నోటీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి పిల్లల కోసం ఆయన రావడం ఏంది, ఆ దౌర్జన్యం చేయడం ఏంది, అంటే ఇదంతా మళ్ళీ ఇవన్నీ పొలిటికల్గా మాట్లాడడం, అంటే ఏదో మేము ఇప్పుడిప్పుడు ఏదో బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసుకున్నాం అన్నట్టు ఇదంతా కూడా ఆయన సృష్టించి చెప్పడం అంటే అది మాకే అర్థం కావట్లేదు. నేను ఒకటి చెప్తున్నాను, మీ అందరూ తెలిసిందే మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న ఉండడం జరుగుతుంది. అంటే యాభై వేల మంది స్టూడెంట్స్ మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుతున్నారు ఈరోజు. దాంట్లో రెండు మెడికల్ కాలేజెస్, రెండు డెంటల్ కాలేజెస్ ఇక్కడ సూరారంలో, అదేవిధంగా మల్లారెడ్డి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజెస్తోని అక్కడ మైసమ్మగూడెంలో thirty years thirty five years నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నారు. దీంట్లో దగ్గర దగ్గర పదివేల మందికి ఉద్యోగం ఉద్యోగాలు ఉద్యోగం చేస్తున్నారు మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఐదు వేల మంది పిల్లలకి డిఫరెంట్ ఎంఎన్సీ కంపెనీస్లో, టాప్ ఎంఎన్సీ కంపెనీస్లో ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. అంటే ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో దగ్గర దగ్గర వెయ్యి మందికి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్తో పాస్ అవుతూ వాళ్ళు ఎంఎన్సీ కంపెనీస్లో ఒక్కొక్కరికి సెవెన్ ఎయిట్ కంపెనీస్లో ప్లేస్మెంట్ కావడం జరుగుతుంది. సో అట్లా ఒక రెప్యూటెడ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. అంటే ఇప్పుడు తెలంగాణలో కాదు, మొత్తం భారతదేశంలోనే బిగ్గెస్ట్ ఎడ్యుకేషనిస్ట్ ఈరోజు మల్లారెడ్డి group.
For more interesting videos, please like, share and subscribe to our channel. Thank you.